ఇటీవల కాలంలో చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల గురించి, కొన్నిసార్లు వాళ్ళ గురించి, వాళ్ళ జీవిత సమస్యల గురించి చెప్పినప్పుడు నాకు ఒక విషయం స్ఫురిస్తూ ఉంటుంది. ఏమిటంటే, వీళ్ళు ఈ తల్లిదండ్రులు పుట్టగానే కాన్వెంట్కి వెళ్ళి ఉంటారు లేదా స్కూల్కి వెళ్ళి ఉంటారు. ఆ చదువు పూర్తి చేసుకోవడానే కాలేజీకి, కాలేజీ తర్వాత ఏదో వృత్తి విద్య, ఏదో పని, ఓ జీవితంలో ఏదో ఒక దాంట్లో సెటిల్ అయిపోయి ఉంటారు. కానీ వీళ్ళ జీవిత కాలంలో ఎప్పుడు కూడా నిజమైన ప్రాచీన భారతీయ ధార్మికమైనటువంటి భావనలు వినటానికి అవకాశం ఉండి ఉండదు. నేను చెప్పింది మీకు కష్టంగా ఉండవచ్చు. అంటే వీళ్ళు కథలు విని ఉండరు. మంచి కథలు వినటం వీళ్ళకి ఎప్పుడు తారసపడి ఉండదు. అదేవిధంగా ఇప్పటి పిల్లలకు వినోదం అనగానే సినిమాలు, మన ఇంట్లోకి వచ్చిన ఇడియట్ బాక్స్ టీవీలు, కొంచెం ముందుకు వచ్చిన పిల్లలకైతే, పెద్దలకైతే ఇంటర్నెట్, దానిలో ఉండేటువంటి సవిస్తారమైనటువంటి కాలక్షేపకరాలు మనకి లభిస్తాయి. కానీ నిజంగా చూస్తే కాలక్షేపానికి పనికొస్తాయే కానీ ఉత్తమమైన రీతిలో కాల వినిమయానికి పనికిరావు. ఎట్లాగో చెప్తాను. ఉదాహరణకి నన్ను గానీ ఎవరైనా టీవీ సీరియల్ చూస్తావా లేక తీస్తావా అని అంటే నేను తీసేవాళ్ళ వర్గంలో ఉండడానికి ఇష్టపడతాను. అదేవిధంగా ఈ సినిమాని చూస్తావా లేదా తీస్తావా అంటే నేను తీయటానికి కూడా ఇష్టపడను. ఎందుకంటే నా తల్లిని, చెల్లిని, లేకపోతే నా ఇంటి వాళ్ళను ఆ విధంగా ఎవరన్నా చూపిస్తే నేను భరించను. కాబట్టి నేను ఇతరులను చూపించను. కేవలం కడుపు నింపుకోవడం కోసం, నా సుఖం కోసం ఇతరులను బలహీనపరిచి నా సమాజాన్ని పాడు చేసే విధానాన్ని నేను ఇష్టపడను. కాబట్టి ప్రస్తుతం ఉండే రీతిలో సినిమా తీయటానికి నేను ఇష్టపడను, సినిమా చూడటానికి ఎట్లాగో నాకు అంగీకారం కాదు. మరి మీరు చూడకపోతే ఏమి, ఇన్ని కోట్ల మంది చూస్తున్నారు కదా, నా బాధ అదే. సరి అయిన కథ వినే అవకాశం లేక, ఒక అందమైన రీతిలో తనను తాను మలుచుకునే అవకాశం లేక, ఈరోజు మామూలు యువకుడికి, యువతికి సినిమా తారలు, హీరోలే వాళ్ళ జీవితానికి మార్గదర్శకులైపోవడం చూస్తే చాలా బాధగా ఉంటుంది. ఎందుచేతనంటే ఈ భారతదేశానికి ఆదర్శ పురుషులు అతి ఉత్తమ గుణసంపన్నులు. అదేవిధంగా వచ్చి మన దేశంలో అతి ఉత్తమమైన సిద్ధాంతము, ధర్మము ఉంది, జీవన సిద్ధాంతం, జీవన కళ ఉంది, ప్రేమ సూత్రం ఉంది.
ఇప్పుడు ఏమైంది, ఒక గొప్ప సమాహార కళ అయిన సినిమా ఆ విధంగా కనుక ఉపయోగపడితే మానవజాతికి మహోపకారం చేయగలదు, అందులో అనుమానం లేదు. అసలు నిజంగా వచ్చి ప్రపంచంలో ఈరోజు మీడియా ఉన్నంత స్పీడ్గా ఒక మంచి ఉత్తమత్వాన్ని గన ప్రభవింపచేస్తే దానివల్ల ఎంతో గొప్ప మహోపకారం జరగగలదు. ఇప్పుడు నేను అవి మార్చడం వాటి గురించి నేను చర్చించదలుచుకోలేదు. నేను వాటి గుణదోషాలను కూడా చెప్పడం నా భావం కాదు. నా భావం ఏంటంటే, మీరు మీ పిల్లలతో రోజు కొద్దిసేపైనా కథలు చెప్పుకోండి, లేదు ఎవరినైనా చెప్పించి మీరు కూడా వినండి. ఒక కథ మనసు మీద వేసినంత ముద్ర, ఒక కథ ఒక ఉదాహరణ మనసు మీద వేసినంత ముద్ర మరేది వేయదు. అంటే అందుకనే సినిమా చూస్తున్నాం మనం. కథ ఉంది అందులో, కథనం ఉంది అందులో, కదలిక ఉంది అందులో, మాట ఉంది అందులో, పాట ఉంది అందులో, నటన ఉంది అందులో, నాట్యం ఉంది అందులో, అద్భుతమైన శబ్ద సౌందర్యం ఉంది అందులో. అందుకని మనం అవే చూస్తున్నాం. అవి మంచివైనా చెడ్డవైనా, మనకు మేలు చేసినా చేయకపోయినా, మన వ్యసనాల పరమైన మనస్సులో కాలం క్షేపం చేయటం అంటే కాలాన్ని పాతి పెట్టడానికి రెడీ అయిపోయినా కూడా, కాలం విస్మరించినా కూడా, మన లోపల మలినాలు ఎన్ని పేరుకున్నా కూడా మనం దాన్ని ఎందుకు ఇష్టపడుతున్నామంటే దానిలో ఉండే చైతన్యపు కదలిక వల్ల. మంచిది, చాలా మంచిది, ఉన్నదాన్ని వాస్తవంగా ఒప్పుకుందాం. కానీ దీన్ని ఏ విధంగా చేస్తే మన పిల్లలకి ఎంతో కొంత మేలు చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు చెప్పడం ఎందుకంటే ఇప్పుడు సెలవులు, పిల్లలకి పరీక్షలు అయిపోయాయి, పాపం వాళ్ళ జీవితాల్లో కొద్దిపాటి బాల్యాన్ని అనుభవించే అవకాశం ఉన్న రోజులు ఇవి. అందుకని వాళ్ళకి ఏం చేస్తే మేలవుతుంది, వెంటనే ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టి ఒక టూరుకు పంపించేయటం, ఎక్కడో ఒక దగ్గరికి పంపించి రోజు సినిమాలు చూపించటం, లేదా హోటళ్ళ మీద పడి తినటం, ఇవి కాదు పరిష్కారాలు. అవి కూడా కాలక్షేపాలు అవుతాయి. కానీ ఉత్తమంగా ఏం చేయాలంటే మనుషులు మనుషులతో కలవలే. ఆ కలిసినప్పుడు ఏం చేయాలా, పెద్దలు ఎవరైనా ఉంటే కథలు చెప్పండి. మీరు ఏదైనా పిల్లలకు మేలనుకునే విషయాన్ని కథారూపకంగానే చెప్పినట్టయితే అది మనసుకు బాగా ఆకట్టుకుంటుంది. ప్రపంచంలో ఎక్కడైనా అది నిజంగా రుజువైపోయింది. ప్రపంచంలో ఉండే అతి ఉత్తమ గ్రంథాలలో భగవద్గీత ఒకటి. కానీ అది ఒక సిద్ధాంతం చెప్తుంది, ఒక జీవన సిద్ధాంతం చెప్తుంది. అతి బలమైన సిద్ధాంతం, అద్భుతమైన రీతిలో చాలా టెక్నికల్గా చెబుతుంది అది. కానీ ఇది మనలో చాలామందికి ఎక్కదు. అది ఏదో కొంతమంది మనుషులకు మాత్రమే, ఏ మఠాలకు ఆశ్రమాలకు మాత్రమే, ఏదో కొన్ని సందర్భాలకు మాత్రం పరిమితం అయిపోయింది జీవితంలోంచి. అది గొప్ప పుస్తకం అంటూనే, గొప్ప గ్రంథం సిద్ధాంతం అంటూనే అది మన దరిచేరదు. కారణం, అది కథారూపకంగా లేదు. అయితే భాగవతం ఉంది, ఎంతో కొంతమంది భాగవతాన్ని వింటుంటారు. భాగవతం భగవద్గీత కంటే పాపులర్. కానీ వాస్తవానికి భగవద్గీత సిద్ధాంతము, భాగవతం దృష్టాంతం. భగవద్గీత ప్రిన్సిపల్, భాగవతం ఎగ్జాంపుల్. దాంట్లో ఉండే విశేషం ఏంటంటే భగవద్గీతలో ఏం చెప్పబడిందో అది మాత్రమే భాగవతంలో వివరించబడింది, కథారూపకంగా చెప్పబడింది. అందుకని మనసు కట్టుకుంటుంది. మనకు భారత కథ ఇష్టపడుతుంది, కానీ భగవద్గీత అర్థం కాదు. ఎందుకని? భారతం కథారూపంగా ఉంది కనుక. సో మనకి ఏదైనా కష్టమైన విషయం చెప్పాలంటే ఒక ఉదాహరణగా కథ చెబితే సరిపోదు. అందుకని పిల్లలతో కథ చెప్పడం ఒక అలవాటు కావాలి. అన్నం తినేటప్పుడు, పడుకునేటప్పుడు, రోజునో వారానికి ఒకసారో, ఇట్లా సెలవులు వచ్చినప్పుడు కథలు కనుక చెబితే వాళ్ళ జీవితాలను ఎంతగానో ప్రభావితం చేయవచ్చు. వాళ్ళని పవిత్రమూర్తులుగా మలుచుకునే అవకాశాన్ని వాళ్ళకి వాళ్ళకే మనం ఇవ్వచ్చు. ఇప్పుడు చందమామ పుస్తకం సక్సెస్ అయిందంటే కథలకు భూమి మీద అవకాశం ఉందని చెప్పడం. అది అందమైన కళలను, అందమైన భావాలను, అందమైన కథలలో ఉత్తమమైన జీవన సత్యాలు చెబుతుంది. అది దాని వెనక ఉండేది. అందుకే పిల్లల పుస్తకాలు, ఇంకా మాట్లాడితే కార్టూన్ నెట్వర్క్స్ అన్నీ ఎక్కడ సక్సెస్ అవుతున్నాయంటే చెప్పదలుచుకున్న సత్యాన్ని కదిలే బొమ్మల వస్తువుల రూపంలో చెప్పటంతో. అంచేత మనము ప్రస్తుతం ఏమిటి ఈ కథ ఎలా చెప్పాలంటే ముందు ప్రిపేర్ అయ్యి చెప్పండి. చిన్న చిన్న విషయాలు, చిన్న కథలైనా సరే వాళ్ళ మనసుకు బ్రహ్మాండంగా అంటుకుంటాయి. లేదంటే అటు చెప్పగలిగే సమర్థుల దగ్గరికి వెళ్ళి పిల్లల్ని కూర్చోబెట్టి చెప్పించండి. దాని ద్వారా పిల్లలు ఎంతగానో ఉత్తేజితం అవుతారు, వాళ్ళు ఎంతగానో ప్రభావితం అవుతారు. మనస్తత్వ శాస్త్రవేత్త ఫ్రాయిడ్ ఇటీవలి వాడు, కానీ కొన్ని వేల సంవత్సరాల నాడు భారతదేశ పురుషులు గుర్తించినారు. అప్పట్లో మార్పు వచ్చే రోజుల్లో, ఒక భావ విప్లవం వచ్చే రోజుల్లో ఈ కథాకథనం మీద మనుషులకు ఒక గొప్ప అవగాహన ఉంది. మనిషిని మలుచుకోవాలంటే, మనిషిని అద్భుతంగా తీర్చిదిద్దుకోవాలంటే కథకు శక్తివంతమైన సాధనంగా కథ ఉపయోగపడగలదు, కథకు అటువంటి శక్తి ఉంది అని ఆనాటి వాళ్ళు గుర్తించారు. అందుకని నిజానికి నాకు ఈ కథాకాలం నాకు తెలియదు. సంస్కృతంలో ఒక పుస్తకం ఉంది, అది మీ అందరికీ తెలిసి ఉంటుంది. దాని పేరు హితోపదేశం. ఆ హితోపదేశం సంస్కృతంలో చాలా బహుళ ప్రచారం చెంది తెలుగులో ఇతర భాషల్లో కూడా చాలాసార్లు అది అనువాదించబడినది. అనేక మంది మహాపురుషులు వాళ్ళ వాళ్ళ భావానుసారంగా దాన్ని అనువదించి ఉన్నారు, మామూలు సరళమైనటువంటి తెలుగులో. పరవస్తు చిన్నయ సూరి గారు అనగానే హితోపదేశం అనే పేరు మనకు నీతి చంద్రిక అని దాన్ని ఆయన తెలుగు చేశారు. వీరేశలింగం పంతులు గారు రాశారు. ఇలా ఎందరో పెద్దలు తెలుగు భాషలో రాసి ఉన్నారు. తెలుగు సంగతి అట్టు ఉంచుదాం, మంచిదే, వాళ్ళకి నమస్కారం పెడదాం. కానీ ఇంత పుస్తకం ఎట్లా వచ్చిందో తెలిసినా, అది చాలా సరళమైనటువంటి సంస్కృతంలో భావ విప్లవం లాంటి ఒక ప్రయోగం. కథ చెప్పటం జీవితాన్ని, అది పిల్లల్ని ముఖ్యంగా ఎంతగా మారుస్తుందో, వాళ్ళకు మనం ఏమి నా బిడ్డలు కావాలనుకుంటే అది వాళ్ళకి చెప్పడం ఊరికే మాటలతో కాదు, కథలో చెప్తే పిల్లలు మారుతారు అనే సూత్రం అందులో ఉంది. హిత ఉపదేశ, హితాన్ని ఉపదేశించడానికి వేదశాస్త్రాలు చేసిన ప్రయోగాలు కానీ, పురాణాతిహాసాలు కానీ, కావ్యాలు కానీ ఇవన్నీ రకరకాలుగా ప్రయోగం చేసి మన సమాజం కోసం ప్రయత్నించాయి. అవన్నీ మంచివే, వాటికి నమస్కరిద్దాం. కానీ కథ పసిపిల్లల్ని ఒక రకంగా చూస్తే మనందరినీ కూడా చాలా చక్కగా ఆకట్టుకోగలదు. అందుకని హితోపదేశం విష్ణు శర్మ అనే పండితుడు రాశారని చెబుతారు. ఆ కథ ఏంటంటే, మరి సరళమైన సంస్కృతం, సంస్కృతం మీద అభిమానం ఉన్న వాళ్ళు కూడా చదవచ్చు. దానిలో ఎన్నో ఉత్తమమైనటువంటి విషయాలు చాలా సులభగ్రాహ్యంగా సూక్ష్మంగా ఉంటాయి. అక్కడ ఒక మామూలు సంస్కృత భాషది. అస్తి భాగీరథి తీరే పాటలీపుత్ర నామధేయం నగరం. అంటే భాగీరథి నది అంటే కథలు అట్లాగే చెబుతారు వారు. ఒక నదిని ఊహించుకోవాలి. భాగీరథి నది, భగీరథ మహర్షి వల్ల భూమి మీదకు వచ్చిన గంగా నదీ తీరంలో పాటలీపుత్రం అనే పేరు గల నగరం గలదు. తత్ర సర్వస్వామి గుణోపేత సుదర్శనో నామ నరపతి రాసీత్. సుదర్శనుడనే రాజు ఎన్నో ఉత్తమ గుణాలు గలవాడు అక్కడ పరిపాలించేవారు. స భూమపతి ఏకదా కేనాపి పఠ్యమాన శ్లోకద్వయం శుశ్రావ. ఆయనకి ఎప్పుడూ ఎక్కడో రెండు శ్లోకాలు నేర్చుకున్నాడు, ఆయన మనసులో ఎప్పుడూ గుర్తొస్తూ ఉండి వాటిని చదివిన తర్వాత ఆయన అనుకుంటాడు, ఆ శ్లోకాలు ఇప్పుడు నేను అవి చదివి మీకు వినిపించబోవటం లేదు. ఆ తర్వాత ఆయన ఏం చేశాడో, ఆయనకు పిల్లలు ఉన్నారు. కో అర్ధ పుత్రేణ జాతేన యోన విద్యాన్న ధార్మిక కానేన చక్షుషా కిం వా చక్షుః పీడైవ కేవలం అని అక్కడ ఆయనకు బిడ్డలుంటే ఆ బిడ్డలు ఉత్తమమైనటువంటి ధార్మికులు విద్యావంతులు కాకపోతే అర్థమే ఉంది అని. ఇంత చూడకపోతే ఆయన పిల్లలు బాగా పోకిరి వాళ్ళని చెబుతారు. వాళ్ళు అటువంటి పిల్లల్ని ఏ విధంగా వాళ్ళకు ఉత్తమమైన ఇది చేయడమా అని ఆలోచిస్తూ ఉంటారు. ఆయన ఎంతగా బాధపడుతూ ఉంటాడంటే, రుణకర్త పితా శత్రు మాతా చ వ్యభిచారిణి భార్యా రూపవతీ శత్రు పుత్రశత్రుర పండిత. ఈ ప్రముఖమైన శ్లోకం ఎక్కడిదంటే హితోపదేశంలో అది. తర్వాత అనభ్యాసే విషం విద్య, నీకు చదువు వచ్చినా దాన్ని మననం చేసి అభ్యాసం చేయకపోతే అది విష సమానం. త్వజీర్ణే భోజనం విషం, సరిగా కానీ జీర్ణం కాని భోజనం కూడా విషంగా మారగలదు. విషం సభా దరిద్రస్య, ఎవడైనా ఒక ఉత్తమమైన సభలో ఒకరిని గౌరవించడానికి తీసుకుపోతే భావదరిద్రుడైన వాడికి అది కూడా విషమే. వృద్ధస్య తరుణీ విషం, అది మనకు అప్రస్తుతం.
యస్య కస్య ప్రసూతోపి గుణవాన్ పూజ్యతే నరః ధనుర్వంశ విశుద్ధోపి నిర్గుణః కిం కరిష్యతి. ఇంకొకటి, చాలామంది వీళ్ళు చెబుతుంటారు కదా, మనిషికి పశువుకి ఏమిటి తేడా అనేది సంస్కృతంలో చెప్తూ ఉంటారు. ఆహార నిద్ర భయమైథునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం ధర్మో హితేషామధికో విశేష ధర్మేణ హీనః పశుభిః సమానః అని మన ప్రాచీన ఋషులు చెప్పినటువంటి జీవన కళను బోధించే ధర్మసూత్రాన్ని చెప్పేటువంటి శ్లోకం హితోపదేశంలో ప్రస్తావికలో ఉంది. ఇది చాలా ప్రశస్తమైన పుస్తకం. అందుకని ఆయన తన బిడ్డలకు ఏ విధంగా ఉత్తమమైన జీవన కళను బోధించాలి, వాళ్ళని ముందు మంచి మనుషులుగా తీర్చిదిద్దాక ఏ విషయంలో అయినా వాళ్ళు నేర్చుకుని జీవించగలరు, దానికి కావలసిన ప్రాథమికమైనటువంటి ఇచ్చేదిలాగా అని ఆలోచించి ఆయన ప్రకటించినప్పుడు విష్ణుశర్మ అనే పండితుడు వచ్చి, బాబు మీ పిల్లలు ఎంతటి ఎట్టివారైనా, వాళ్ళు ఎంత పోకిరి వాళ్ళు అవ్వచ్చు, సామాన్యులు కాకపోవచ్చు, వాళ్ళు ఎవరైనా సరే నేను వాళ్లకు విద్య నేర్పుతాను. అది ఆయన రాసిన పదాలు కొంచెం చదువుకుందాం. అత్రాంతరే విష్ణుశర్మ నామా మహాపండిత సకలశాస్త్ర తత్వజ్ఞ బృహస్పతిరివా అబ్రవీత్. ఒక తెలివికి మరో రూపమైన రీతిలో ఒక తత్వజ్ఞుడు, సకలశాస్త్ర విశారదుడు అయిన విష్ణుశర్మ అనే మహాపండితుడు ఇలా అన్నట్ట. దేవా, మహాకుల సంభూత ఏతే రాజపుత్రాః తంత్రయా నీతిం గ్రాహయితుం శక్యంతే యతః. అందుకని నేను ఒక జాగ్రత్తగా తెలివిగా ఒక సూత్రం ప్రకారం కథలు చెబుతాను. నేను చెప్పి ఒక సూత్రం ప్రకారం వాళ్ళని ఒక 6 నెలల్లో తీర్చిదిద్దుతాను. అతోహం షణ్మాసా అభ్యంతరే తవ పుత్రా నీతిశాస్త్రాభిజ్ఞాన్ కరిష్యామి ఇత్యాకర్ణ్య రాజా సవినయం పునరువాచ. ఈ విధంగా వచ్చి నేను ఒక 6 నెలల్లో వాళ్ళని తీర్చిదిద్దుతాను, అది మీరు చూద్దురు కానీ అన్నాడు. ఆ విధంగా ఆయనను గౌరవించి ఆ బిడ్డలను కూడా ఆయనకి ఇచ్చారట. ఇవ్వగానే, ఒరే అబ్బాయిలు కథలు చెప్తాను అన్నాడు ఆయన. అనేప్పటికి వాళ్ళు పోకిరి పిల్లలందరూ కథలంటే ఇష్టపడుతూ వచ్చి కూర్చున్నట్టున్నారు. అప్పుడు ఆయన మిత్రలాభం అనే మొదటిది హితోపదేశంలో మొదటి భాగం చెప్తాడు. అదా ప్రసాద పృష్ఠే సుఖోపవిష్టానాం రాజపుత్రానాం పురస్తాత్ ప్రస్తావక్రమేణ పండితో అబ్రవీత్. వాళ్ళని కూర్చోబెట్టుకుని మెల్లగా కబుర్లు చెబుతూ మాటలు చెబుతూ కథలు చెప్తానన్నాడు. కథలు చెప్తానంటూ ఆ కథలో మొదటిది ఏమిటంటే, మనలో కొంతమంది దాదాపు ఇట్లాంటి శ్లోకాన్ని భర్తృహరి మహారాజు మన సుభాషిత రత్నావళిలో రాశారు. అది దానికంటే ముందు దీంట్లో ఉంది. విద్యానామ నరస్య రూపమధికం విద్యాతి గుప్తం ధనం విద్యాబంధురసౌ విదేశగమనే విద్యాక్షయం సంబలం విద్యాకీర్తికరీ సభావశకరీ విద్యాపరంలోచనం విద్యాజీవనహేతురత్ర భువనే విద్యావిహీన పశుః.
ఒరే అబ్బాయి, పశువుకి మనిషికి తేడా ఏమిటో తెలుసట్రా? మీరు ఎక్కడ పోయినా మీరు అందరూ మిమ్మల్ని గౌరవించాలి, మీరు మహా అందమైన వాళ్ళు, తెలివైన వాళ్ళు అనాలి. అసలు జోబులో డబ్బులున్నట్టు మన లోపల ఉండే డబ్బు ఒకటి ఉందిరా. అదేవిధంగా ఇక్కడ కానీ ఏ దేశానికి పోయినా ఎప్పుడు ఎంతకాలానికి అయిపోయినటువంటి ఒక డబ్బు లాంటిది, సంపద లాంటిది, ఎక్కడికి పోయినా అందరి చేత కీర్తి, సభలో అందరూ గౌరవించేది, ప్రతి వాళ్ళ దృష్టిని ఆకర్షించేది, ఆ విధంగా మనను ఉత్తమంగా ఉంచేది, మన ఆలోచనకు పనికొచ్చేది, ఉత్తమ జీవన కళను ఇచ్చేది ఈ భూమి మీద ఏమిటో తెలుసురా అబ్బాయి అని. అదేమిటన్నారు వాళ్ళు, దాని పేరు విద్య. విద్య అంటే నీకు తెలియంది తెలుసుకోవటం. అది లేకపోతే నువ్వు పశువు అవుతావు, అది ఉంటే నువ్వు మానవుడవై మహితో బాగా బతుకుతావు. సో మీకు కథలు చెప్పనా అని అడుగుంటాడు ఆయన. అప్పుడు వెంటనే ఆ పిల్లల్ని కూర్చోబెట్టుకుని కాలం ఎలా గడపాలా అసలు ఎలా అనేది ఒక సరదాగా చాలా బాగా చెబుతాడు. సరే అబ్బాయి, చిన్న పిల్లల వాళ్ళు, తద్భవతాం వినోదాయ కాకకూర్మాదీనాం విచిత్రాం కథం కథయామి ఆ రాజపుత్రై రుక్తం కథితాం. అప్పుడు వెంటనే అబ్బాయి మీకు ఈ కాకులు, కూర్మాదీనాం విచిత్రాం, జంతువులు జీవులు అయినటువంటి వాటి కథలు చెబుతాను, మీరు వింటారా అని అడుగుతాడు. ఆ వెంటనే రాజుపిల్ల వాళ్ళు అడుగుతారు, రాజపుత్రులంతా ఖచ్చితాం, చెప్పండి చెప్పండి మేము వింటాం అని కూర్చున్నారు. అక్కడ మనిషి అయిన వాడు సాటి మనుషులతో ఏ విధంగా ఉండాలి, నీవెలా ఉంటే నీ స్నేహితులు వస్తారు, నువ్వు ఏ విధంగా ఉంటే నువ్వు మనుషుల్ని నష్టపోతావు అని ఈనాటి వాళ్ళకి చాలా అవసరం. పక్కింట్లో ఏమైందనేది పట్టించుకొని అతి దారుణ రాక్షస స్వభావం కలిగిన మనకు మిత్రలాభం ఎంత అవసరమో ఆనాడే చెప్పిన వాళ్ళ పాదాలకు నమస్కరిస్తాం. కాబట్టి మనం మనుషులు మనుషులుగా బతకాలంటే, పశువులుగా ఉండకూడదంటే, చదువు అంటే కేవలం డిగ్రీలు ఉద్యోగాలు మాత్రమే కాదు, వాటితో పాటు మానవ వికాస పరిణామక్రమమైన జీవన కళ అవసరం అని చెప్పి బోధించినటువంటి ఆ మహానుభావుల్ని మనం స్మరించుకుందాం. అదేవిధంగా అవకాశం ఉన్నప్పుడల్లా మీరు నమ్మిన, మీరు నచ్చిన, మీరు మెచ్చిన, మీ జీవితంలో మీరు అన్వయించి నేర్చుకున్న విషయాలను మీ బిడ్డలకు కథల రూపంలో చెప్పమని విజ్ఞప్తి చేస్తూ మీ రూపంలో ఉండే పరమాత్మకు నమస్కారం.